వీ గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయ్యర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్ను నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ ఝాన్సీ ప్రస్తుతం అంతో ట్రెషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ బి ఆంజనేయ రాజ్ గారు ఉన్నారు ఈ రోజు నొప్పుల గురించి అడిగి క్లుప్తంగా తెలుసుకుందాం నమస్తే సార్ నమస్కారం చాలా మందికి కీళ్ళ నొప్పులు ఒక అడుగు కూడా వేయలేకపోతుంటారు పెద్దవాళ్ళు అంటే సరే అరవై ఏళ్ల తర్వాత సహజంగా శరీరంలో వచ్చే మార్పులు అనుకోవచ్చు ముప్పైలో నలభైలో కూడా చలికాలం ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి ఇలా చేయి తీసుకోవాలన్న కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు పొద్దున్నే లేవగానే ఒక అడుగు వేయడానికి కూడా మడమలు నొప్పిగా అంటూ కూర్చుంటూ ఉంటారు మరి ఇవన్నీ ఎందుకు వస్తాయి ఇవి తగ్గాలంటే మనం ఏం చేస్తే మంచిది అంటారు అంటే తగ్గాలి అంటే మెడిసిన్ వాడుకోవాలమ్మా అలా కాకుండా రాకుండా ఉండాలి అంటే కనుక లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలమ్మా చేంజ్ చేసుకుని మనం ఏదైతే పూర్వకాలం మనం అంటే ముందర ఇది వాత వ్యాధుల్లోకి వస్తుందమ్మా నొప్పులు అనేది ఆయుర్వేదలో ఎనభై నుంచి ఎనభై నాలుగు ఉంటాయి ఉంటాయమ్మా అంటే కేళనిప్పులు మీకు ఎనభై నాలుగు రకాలు ఉన్నాయని అనుకోండి అంతే పన్నీ ఒకటి కదమ్మా అలాగే నొప్పులు అని చాలా మంది పేషెంట్లు వస్తూ ఉంటారు వచ్చిన తర్వాత మేము అడుగుతాం అమ్మ మీకు మజిలిపోయినా ఎముకలు నెప్ప నరాలు నొప్పా అని అడుగుతాం వాళ్ళకి అర్థం అదు అప్పుడు దాకా దాని గురించి ఆలోచించరు వాళ్ళు ఎప్పుడైతే మనం అడిగామో అప్పుడు కొంచెం ఆలోచించి తెలివైన వాళ్ళైతే నాకు నరాలు నొప్పి అండి లేకపోతే నాకు ఎముకలే నెప్పండి మజిలిపోయిన లేదు అలా కొంతమంది ఓన్లీ మజిలినండి ఎముకల్లో లేదని చెప్తారు అప్పుడు కానీ వాళ్ళకి అర్థం అదమ్మా అసలు ఎక్కడ నొప్పి అనేది అలా ఉంటుంది అన్నమాట అప్పుడు దాన్ని బట్టి ఉంటుంది ఉంటుందమ్మా ఈ ఎప్పుడైతే మీరు శీతాకాలం చూడండి ఎముకలు కొంచెం స్వెల్లింగ్ వస్తాయమ్మ మీరు అన్న సింటమ్స్లో లైట్గా స్వెల్లింగ్ వచ్చి కలర్ రెడ్ కలర్ వస్తే కనుక మీకు రొమటైడ్ ఆదర్శ టెస్ట్ ఆర్ఏ ఫ్యాక్టర్ అని ఉంటుందమ్మా తప్పనిసరిగా చేయించుకోవాలి అది ఎందుకంటే ఎప్పుడైతే మీకు ఫింగర్స్ గట్టిగా క్లోజ్ చేస్తామంటే క్లోజ్ అవ్వట్లేదు స్వెల్లింగ్ వచ్చినాయో బీసిపోయినట్టు ఉన్నాయో మొట్టమొదట మీకు లక్షణం రొమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చే మొదటి లక్షణం అమ్మా అది ఓకే అంటే ఇలా పిడికి అదే అందులోదే అమ్మా అందులోదే అందుకు ఒకసారి చేంజ్ చేసుకుంటే మనకి ఆ డౌట్ అనేది తీరిపోతుంది దాన్ని కేళవాతం అంట మనం తెలుగులో చాలా ఎక్కువ కేసులు వస్తున్నాయి అమ్మా మాకు మీరు అన్నట్టుగానే ముప్పై ఏళ్ళకి వస్తున్నాయి యాభై ఏళ్ళు వస్తున్నారు డెబ్భై ఏళ్ళు వస్తున్నారు ఈ కేళ్ళవాతం అనేది కీళ్ళు ఒకటే కాకుండా మజిల్చుకుంటుందమ్మా అలాగే ఇందులో కొన్ని మేము దొంగవాతం అంటాము ఎందుకు సార్ అది ఎందుకంటే ఒకరోజు ఇక్కడ చెయ్యి ఇక్కడ నేపుకుందనుకోండి మన్నాడు భుజం దగ్గర ఉంటుంది మళ్ళీ సాయంత్రం ఏడుకి ఇంకో చోటకి మారుతుంది అలాగా మారుతూ ఉంటుందమ్మా పెయిన్ అనేది ఒకసారి కాన్స్టెంట్గా ఉండకుండా మారుతూ ఉంది దాన్ని మేము సరదాగా దొంగవాతం అంటాం అనమాట యాక్చువల్గా ఇది మనం బాడీలో ఉన్న వాయువులు ద్వారానే ఈ వాతం అనేది వస్తుందమ్మా అన్ని జబ్బులు కూడా క్యారీ చేసేది వాయువే వాత పిత్త కఫం అంటాం కదా ఆయుర్వేదంలో ఈ మూడాటిల్ని కంట్రోల్ చేసేది ఇది వాయువమ్మా ఈ వాయువే శరీరం అంతా వాటిని తిప్పుతూ అనమాట ఈ వాయువుతో పాటే ఆ వాతం అనే లక్షణం ఆ బ్లాకేజ్ అనేది అలా తిరగడం వల్ల అక్కడ పెయిన్ పెరుగుతుంటుంది అనమాట ఇప్పుడు వాయువు అంటే మళ్ళీ ఇది వెళ్తుందా సార్ అలా ప్రాణవాయువు ప్రాణవాయువులో ఉన్న అంటే మీకు మన శరీరంలో మూడు కోట్ల నలభై ఆరు లక్షల నరాలు ఉంటాయమ్మా మూడు కోట్ల నలభై ఆరు లక్షలు నలభై ఆరు లక్షలు అది యోగిక్ సైన్స్లో అయితే యోగులు ఋషులు చెప్పేది డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల ఇరవై వేల రెండు వందల ఇరవై ఉంటాయమ్మా అన్ని నరాలు ఉంటాయి మీ శరీరంలో అర్థమైంది కదమ్మా ఆ నరాల్లోకి ఎప్పుడైతే మీకు బ్లడ్ ఫ్లో సరిగ్గా వెళ్ళకుండా ప్రతి నరానికి ఒక వాల్వ్ ఉంటుందమ్మా ఆ వాల్వ్ సరిగ్గా ఓపెన్ అవునప్పుడు అక్కడికి వెళ్ళిన బ్లడ్ ఎక్కువసేపు ఉండిపోవడం వల్ల అక్కడ ఉన్న సెల్స్కి ఆక్సిజన్ సరిపోక అవి చనిపోతాయి చనిపోయిన దాన్ని బయటికి పంపలేవు కదా వాల్ క్లోజ్ అయిపోయింది కదా అప్పుడు శరీరం మీకు నొప్పి ద్వారా మీకు అక్కడ సిగ్నల్ ఇస్తుంది ఇక్కడ నాకు ఇబ్బంది ఉంది అని ఆ వాల్ని ఓపెన్ చేయడానికి సూది గుచ్చేది ఆ క్యూ ఆ గాలిని బయటికి తీసేయటం ఆ గాలిని పక్కకు జరపడం అనేది ఆ క్యూ ప్రెషరమ్మ వాయువు మీదే మన శరీరం అంతా ఆధారపడం ఈ వాయువు వికటించినప్పుడే ఇలాంటి జబ్బులు వస్తాయండి ఏ ప్రాబ్లం వచ్చినా సూరా వాయువు అనేది వికటించడం వల్ల అది మళ్ళీ వెనక్కి రాకపోవడం వల్ల అక్కడికి ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఈ ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుతుంది ఎందుకు బ్లాక్ అవుతాయి సార్ అలాగా ఒక చోట వ్యాయామం లేక అదర్వైజ్ తిన్న ఆహారంలో ఉన్న కొన్ని కొన్ని ఈ టాక్సిన్స్ పెరిగిపోవడం వల్ల ఇప్పుడు షుగర్ అనేది అమ్మా చాలా ఎక్కువ మందిలో వస్తుంది అందులో హైదరాబాద్ క్యాపిటల్ ఆఫ్ షుగర్ అంటున్నారు డయాబెటీస్ అంటారు ఆంధ్ర అంటున్నారు అటువంటి అప్పుడు మీకు ఎందుకు అమ్మా తేడా రకరకాలు అంటే ఫస్ట్ పురుగు మందులు కానీ ఎరువులు వాడడం కానీ మన ఆంధ్ర తెలంగాణలో చాలా ఎక్కువ సౌత్ ఇండియాలో అదేవిధంగా హ్యాబిట్స్ కూడా మనకి చాలా డిఫరెంట్గా ఉంటాయి హైదరాబాదు కోటిన్నర ఉంటారు దగ్గర దగ్గర ఇప్పుడు మనం ఏదో కోటి ముప్పై కోటి నలభై అంటే పాత లెక్కల ప్రకారం చూసుకుంటున్నా అంటే ఆల్మోస్ట్ థర్టీ ఫార్టీ పర్సెంట్ జనాభా ఇక్కడే ఉన్నారు తెలంగాణ లెక్కేసుకుంటే ఈ సిటీలో ఆక్సిజన్ ఎక్కడ దొరుకుతుందమ్మా ఎంత ఎలా అయిపోయింది ఇప్పుడు మీరు హైటెక్ సిటీ దగ్గర ఒక కిలోమీటర్ వెళ్ళాలంటే మీరు మార్నింగ్ నైన్ టు ట్వెల్వ్ లోపల హాఫ్ అన్ అవర్ నుంచి టూ అవర్స్ అమ్మా ఎంత పొల్యూషన్ రిలీజ్ చేస్తున్నాయి అక్కడ వెహికల్స్ ఆగాలే కదా మీరు పీల్చుకుంటున్నారు మరి అప్పుడు ఆటోమేటిక్గా మీ లంగ్స్ మీ యొక్క ఈ శరీరంలో ఉన్న అవయవాలు అన్ని పాడవుతాయి కదమ్మా లంగ్స్ ఎప్పుడైతే పాడైనయో మీ బాడీకి గాలి రావట్ల ఆక్సిజన్ అందట్లేదు ఆక్సిజన్ అందకపోవడం వల్ల అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి అప్పుడే ఈ వాత వ్యాధులు కూడా స్టార్ట్ అవుతాయి అమ్మా ఇందులో రకాలు ఉంటాయమ్మా మళ్ళీ మామూలు పెయిన్స్ అయితే పర్వాలేదమ్మా బలహీనత వల్ల వచ్చేవి ఉంటాయి మినరల్స్ తగ్గడం వల్ల వచ్చేవి ఉంటాయి అలాగే వాతాలు ఈ వాత వాయువుల వల్ల వచ్చేవి ఉంటాయి ఇలా ఇన్ని రకాలుగా ఉంటాయమ్మా బలహీనత అంటే మినరల్ సరిపోక డి త్రీ విటమిన్ అనేది చాలా మందిలో ప్రాబ్లం ఉందమ్మా నేను చాలామంది నా దగ్గరికి వస్తూ ఉంటారు వాళ్ళు చూస్తే చాలా బాగుంటారు వాళ్ళకి ఎక్కడ వ్యాధి ఉన్న లక్షణం ఉండదు మీరు డి త్రీ బీటు వల్ల చేయించండి అంట సాధారణంగా కొంతమందికి మినిమం ముప్పై ఉండవలసింది పది పన్నెండు ఇలా ఉంటుందమ్మా దానివల్లే ఈ పెయిన్స్ అన్నీ వస్తాయి నేను మందు అక్కర్లేదు మీకు బలానికి ఇస్తాను ఏదో ఒక లేహ్యం లాంటిది పట్టుకెళ్ళి ఆ డీ త్రీ వాడుకోండి తగ్గిపోతుందంట వాళ్ళు మందులు వస్తే మందులు ఎవరేంటి మీరు అని అడుగుతారమ్మ నన్ను నేను చెప్తాను ఆ లోపం వల్ల వచ్చిన వ్యాధి ఇది మీకు మీకు యాక్చువల్గా లేదు మీరు అర్థం చేసుకోండి అని చెప్తే బలానికి ఒక మంచి లేహ్యం ఇస్తాం అమ్మ అప్పుడు ఆటోమేటిక్గా కండ్రాలు మజిల్స్ బాడీలో ఉన్న నరాలు అన్నీ కూడా శక్తివంతంగా తయారవుతాయి సేమ్ టైం మీరు డీ త్రీ వాడుతున్నారు ఎప్పుడైతే డీ త్రీ మీకు సరిపడి వచ్చేసిందో చాలా ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి ఈ వాత వ్యాధులు పెరిగిపోవడానికి కారణం మినరల్ డెఫిషియన్సీ కూడా చాలా ఎక్కువగా అదే అదేవిధంగా వ్యాయామం వ్యాయామం అనేది అస్సలు లేక దానివల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తుంది లేదు ఇప్పుడు లేడీస్ ఉన్నారమ్మా వాళ్ళ ఇంట్లో వాళ్ళ వాళ్ళు చేసుకుని లేడీస్ ఉన్నారనుకోండి వాళ్ళు మినిమం ఐదు కిలోమీటర్లు నడుస్తారు రోజు ఇంట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు అందరూ నడుతున్నారని మళ్ళీ సాయంత్రం ఇంకో ఐదు కిలోమీటర్లు నడుతున్నారు అలా నడవడమ్మా చెప్తున్నారు కదా సరే ఇంట్లో పనులు చేసుకోవడం అక్కర్లేదు చేయకూడదమ్మా చేయడం వల్ల ఏమవుతుంది వీళ్ళు నలభై ఐదు యాభై దాటాక చేశారు అనుకోండి ప్రత్యేకంగా ఇది స్త్రీలలో ఏమవుతుందంటేనమ్మా వీళ్ళకి మెనస్ట్రాల్ సైకిల్ అనేది ఉంది కాబట్టి ఆ నెల నెల ఆ మెనస్ట్రాల్ సైకిల్ టైంలో మినరల్స్ ఎక్కువ వేస్ట్ అయిపోతాయి అమ్మా వేస్ట్ అవడం వల్ల వీళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ అనేక రకాల డెఫిషియన్సీలు వస్తాయి మెనోపాజ్ టైంలో అందుకే బోల్డ్ సైడ్ ఎఫెక్ట్లు ఉంటాయమ్మా ఆ డెఫిషియన్సీ లేకుండా చూసుకుని ఇంట్లో పని చేసుకున్నా సరిపోతుందమ్మా వీళ్ళు ఆ డెఫిషియన్సీ ఉండగా ఎక్కువ నడిసేసారు అనుకోండి అవి ఉన్నాయి అరిగిపోతాయి ఒకప్పుడు నీ రీప్లేస్మెంట్కి వచ్చి అన్నాళ్ళు మనకి ఒక త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ పోనీ టెన్ ఇయర్స్ అనుకోండి అంతకు ముందర మరి ఏ నొప్పులు వచ్చినా న్యూరాలజిస్ట్ యూరా లేకపోతే ఈ పిడియా ఇళ్ళు ఎముకలు డాక్టర్లు ఉంటారు కదమ్మా వాళ్ళ దగ్గరకో లేకపోతే ఆర్థోపెడిషియన్ న్యూరాలజిస్ట్ లేకపోతే ఇంకోటో వీళ్ళ దగ్గర తిరిగి వారు హోమియోనో ఇంకోటో ఇంకోటో ఇప్పుడు మాట్లాడితే ట్రాన్స్ప్లాంటేషన్ మళ్ళీ అది ఓ పది పదిహేను ఏళ్ళకి మళ్ళీ చేయించుకోవాలని చెప్తున్నారు కదమ్మా ఎంత మందులు వాడి పోస్ట్ పని చేస్తే అంత ఉపయోగం అది అలాగే ఒక ఏజ్ వచ్చాక చేయడానికి కూడా లేకపోవచ్చు నెగ్లెక్ట్ చేయటం వల్ల అది కూడా ఉందమ్మా ఇవన్నీ లేకుండా ఉంటాయి మన పూర్వకాలం ఎవరు మన అమ్మమ్మలు కానీ నానమ్మలు కానీ తాతలు కానీ ఏం తిన్నారు ఏ విధమైన జీవనాలు అందులోకి వెళ్తే ఇందులోంచి చాలా వరకు బయటపడవచ్చు అమ్మ మనం ఏం చేస్తున్నాం మంచి వేర్శాన గుండ బెల్లంతో పట్టింది అద్భుతమైన ప్రోటీన్ అన్నం మాంసంలో మీరు మటన్లో ఎన్ని ఉంటాయో అంత ఉంటాయి వేరుశాన గుళ్ళలో ఓకే దాన్ని వాడుకుంటున్నామా మనం లేదు అటుకులుండ అది వాటలేదు సున్నుండ మినువులమ్మ మినువులో ఉన్నంత ప్రోటీన్ దేంట్లోనే ఉండదమ్మా అద్భుతమైన ప్రోటీన్ ఉంటుంది ఆ మినువులు సున్నుండ మంచి నెయ్యి అరిలాగా ఇచ్చేవారు ఎంత బలం అది లోపల లూబ్రికేషన్ ప్లస్ అదే సున్నుండి పిల్లలకు పెడితే అమ్మ మీరు ఏ విధమైన మోడ్రన్ డ్రింక్లు ఇవ్వక్కలేదు వాళ్ళకి పొద్దు లేవని పాలల్లోకి హార్లిక్స్ ఇవ్వంటారా అయ్యి అటువంటివి ఏమి అక్క లేకుండానే మనం పెడితే సరిపోతుందమ్మా నువ్వులున్న పెడితే సరిపోతుందమ్మా ఇలాగా ఆహారం ఇదే ఆహారాన్ని పెద్దవాళ్ళు కూడా తీసుకుంటే దీన్ని కంటిన్యూగా మధ్య మధ్యన వారానికి రోజు రెండు మూడు సార్లు ఒకటి రెండు సార్లు రెండు సార్లు ఇలాగ ఇటువంటి తిళ్ళు తింటా ఉంటే మీ మినరల్స్ డెఫిషియన్సీ తగ్గుతుంది విపరీతమైన శక్తి ఉంది ఎముకలు ఎప్పుడు గట్టిగా ఉంటాయి ఎప్పుడైతే మనం ఈ నువ్వులను ఇవన్నీ మానేసి రిఫైండ్ ఆయిల్స్లోకి వెళ్ళామో అలాగే ఎప్పుడైతే మీరు జీరో బి ఫిల్టర్ మొదలు పెట్టారో అప్పుడు ఈ ఎముకలు వ్యాధులన్నీ స్టార్ట్ అయిపోయినాయి ఎందుకంటే మనకి మినరల్ అనేది వాటర్ ద్వారా హయ్యెస్ట్ వస్తుందమ్మా మన బాడీలోకి ఫుడ్ ద్వారా వస్తుంది అసలు వాటర్లో జీరో బి అంటే ఏంటమ్మా అందులో ఏమీ లేదని అర్థం ఏమీ లేనప్పుడు తాగితే ఎలా ఉపయోగపడుతుంది అమ్మా మీకు ఓన్లీ దాహం అనే లక్షణాన్ని తగ్గించడానికి తప్ప మీ బాడీలోకి మీకు బాడీకి కావాల్సింది ఏది కూడా అందులో లేదు జీరో అని వాళ్ళే చెప్తున్నారు కదా అంటే జీరో మీరు జీరో అయిపోతారు మీ బాడీలో ఏమి ఆటోమేటిక్గా ఎంకలు నొప్పులు వస్తాయి కేళ్ళ నొప్పులు వస్తాయి మన నరాలు నొప్పులు వస్తాయి అన్నీ మజిలిపోయిన వస్తుంది అన్నీ స్టార్ట్ అయిపోతాయి అందుకేంటంటే వాటర్లో చాలా ఇంపార్టెంట్ అమ్మ ఆహారం చాలా ఇంపార్టెంట్ మనం పూర్వకాలం ఎలా తినేవాళ్ళం అటువంటివి తింటాం అంటే చాలా చక్కగా మీకు నరాలు కానీ ఎముకలు కానీ గట్టిపడితే బాగా ఉంటారు ములగాకు తెలగపిండి అనేది పూర్వం ఆషాఢ మాసంలో కనీసం రెండు మూడు సార్లు తినమనివారు అలాగా పిండి వంటలు జనవరి వచ్చింది అనుకోండి సంక్రాంతి అరిసెలు స్పెషల్ అమ్మ నేను అనేక వీడియోల్లో చెప్పాను అరిసెలు నువ్వుల నూనెతోటే వండేవారు అందులో బెల్లం వరిపిండి కలిపేవారు అమ్మ బెల్లం వరిపిండి అనేది కలిపేటప్పటికీ ఆ రెండు యొక్క శక్తి ఎన్నో రెట్లు పెరిగిపోతుంది పెరిగిపోయి అది ఎప్పుడైతే తిన్నారో మీరు ఎప్పుడైతే బలం ఎందుకంటే జనవరిలో చలిగాలి మంచి వేడి చేస్తుంది బాడీ బాడీలో హీట్ పుట్టిస్తుంది శక్తినిస్తుంది దీపావళికి బూరెమ్మ అది శనగపప్పు బెల్లం మళ్ళీ మళ్ళీ నువ్వుల నూనె అప్పుడేంటి వర్షాకాలం మళ్ళీ మీ శరీరం బద్ధకంగా ఉంటుంది కాబట్టి మీకు స్ట్రెంగ్త్ ఇవ్వాలి కాబట్టి ఆ ఆహారాన్ని అప్పుడు పెట్టారు రెసిపీస్ అన్ని మారిపోయాయి మారిపోయినాయి ప్లస్ ఏంటంటే ఈ హోమ్ ఫుడ్స్ వచ్చాక అన్నీ కూడా మొత్తం ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నీ దొరుకుతాయి సీజనల్ ఫుడ్ అనేది మిస్ అయిపోయామ్మా ఏ సీజన్ లో తినవాల్సిన ఆ సీజన్ ఇప్పుడు చేసుకోవనే వాళ్ళు ఎవరున్నారు సార్ ఆ టైం బేకరీలో తెచ్చు మామిడికి కూడా 365 రోజులు దొరుకుతందమ్మ అవును వాటర్ మిలాన్ దొరుకుతుంది అలాగా ఆ సీజన్ అనేది మారిపోయేసరికి భగవంతుని యొక్క క్రియేషన్ లో సమ్మర్ లో వాటర్ మిలాన్ శీతామల్యాగ భతే సపోట మామిడి మామిడికాయలు పైనాపిల్ పనసపండు ఇలాగా ఆ నేచర్ శీతాకాలం వచ్చింది ఆ ఆరెంజెస్ బత్తాయిలు ఇటువంటి ఇలాగా సీజన్ బట్టి కూడా ఉండేయమ్మ వర్షాకాలం జాంకాయలు రేవకాయలు ఇలా ఇవన్నీ ఏంటంటే ప్రకృతి సిద్ధంగా భూమి మీద భూమి పుట్టినప్పటి నుంచి పండే పంటలు అమ్మయ్యాయి దాన్ని కాలం మార్చేయటం వల్ల ఏమవుతుంది దాంట్లో లక్షణాలు మారిపోతున్నాయి అక్కడ కూడా మనం చాలా మిస్ అవుతున్నాం అండి ఇదంతా ఏంటంటే నేను చెప్పేది అంతా ఏంటమ్మా ప్రివెన్షన్ అమ్మా ఇది వచ్చాక మందులు వాడుకుందాం కానీ రాకుండా చేసుకోవడం అనేది తెలివైన పని అమ్మా వచ్చాక తగ్గించుకోవడం కాదు అలాగే శాశ్వత పరిష్కారం ఉందా అని అడుగుతారు డెఫినెట్గా ఉందమ్మా ఉంటుంది అంటే మీరు కొన్ని యోగా టెక్నిక్స్ చెప్తాం కొన్ని రిలాక్సింగ్ ఎక్సర్సైజ్ చెప్తాం అలాగే మెడిసిన్ ఇస్తాం ఆహార నియమం అనేది మస్ట్ మస్టర్శుద్ధిగా ఫాలో అవ్వమని రాసిస్తాం అమ్మా ఇవన్నీ మీరు పాడితే మళ్ళీ వెనక రాదు అది కొంతమంది ఉంటారమ్మా సపోజ్ ఆటో ఇమ్యూన్ ప్రాబ్లం రొమ్టైటాథరైటీస్ ఉంది ఆస్తి ఉంది అది ఆటో ఇమ్యూన్ డిసీజ్ కాబట్టి చాలా కష్టం అనమాట తగ్గడం మినిమం సిక్స్ మంత్స్ నైన్ మంత్స్ వాడుకోవాలి ఒక రెండు నెలలు వాడి తగ్గిందని మానేస్తారు అప్పుడు అది అదేం చేస్తున్నామా బ్యాటరీ పెంచుకొని పెంచుకుని భయంకరంగా బయటకు వస్తాం అప్పుడు మేము తొమ్మిది నెలల మంది అలా రెండేళ్ళు వాడవలసి ఉంటుంది ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి శాశ్వత పరిష్కారం అనేది డెఫినెట్గా చేయొచ్చమ్మా అలానే నూటికి నూరు రూపాయలు చేయలేము వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి వాళ్ళకు ఉన్న అదర్ ప్రాబ్లమ్స్ని బట్టి ఇది ఒకటే ప్రాబ్లమ్ అనుకోండి ఈజీగా మనం ట్రీట్ చేయొచ్చమ్మా ఒక మల్టిపుల్ ప్రాబ్లమ్స్ బీపీ ఉంది షుగర్ ఉంది లేకపోతే థైరాయిడ్ ఉంది లేకపోతే ఇంకోటి ఉంది ఇవన్నీ ఉండగా కూడా ఇది ఉంది అంటే లేకపోతే పైల్స్ ఉన్నాయి అప్పుడు కష్టం అవుతుంది అనమాట ఓకే ఆ విధంగా ఉంటుందమ్మా డెఫినెట్గా ఈ కేళ్ళ వాతం అనేది కేళ్ళ వ్యాధి అనేది మనం తగ్గించవచ్చు అండి చాలా మంచి విషయాలు చాలా గుడి నమస్కారం